ప్రీ ప్రైమరీ వ్యవస్థను రద్దు చేయాలని కోరుతూ అంగన్వాడీ కార్యకర్తలు కొడంగల్ పట్టణంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి ముందు బైఠాయించి ధర్నా. వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు ఈరోజు ఉదయం కొడంగల్ పట్టణంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసం ముందు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడుతూ ప్రభుత్వం ఒకవేళ ఈ ప్రైమరీ వ్యవస్థను తీసుకురావాలి అనుకుంటే అది తమ అంగన్వాడీ కార్యకర్తలకే కేటాయించాలని తెలిపారు. పోలీసులు ధర్నా చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలను వాహనంలో పోలీస్ స్టేషన్ కు తరలించారు. ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
అంగన్వాడీల పట్ల సీఎం నశించాలి, పోలీసులు ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, ప్రీ ప్రైమరీ మాకే ఇవ్వాలి. అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయాలని కొడంగల్ ప్రాంతంలో సీఎం ఇల్లు ముందు ముట్టడి నిర్వహిస్తున్నాం. మరి మా నిరసనని అడ్డుకొని పోలీసులు జులుం ప్రదర్శించారు. ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ లాక్కెళ్ళి పడేశారు. ఇక్కడ ఇద్దరు అక్కడ ప్రాణాలతో కొట్టుమట్టి కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉంది. మరి మాకు ఎన్నికల్లోనేమో అనేక హామీలు ఇచ్చారు. ఇప్పుడేమో మా ఉద్యోగాలను తీసేస్తున్నారు. ప్రీ ప్రైమరీ మాకే ఇవ్వాలని, పిఎం శ్రీ మాకే ఇవ్వాలని, జీతాలు పెంచాలని, రిటైర్మెంట్ వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని, మిగతా డిమాండ్లన్నీ పరిష్కారం చేయాలని మేము అనేక వినతి పత్రాలు ఇచ్చాం, నిరసనలు తెలియజేయం.